Bigg Boss season nine grand launch కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కాబోతోంది. నాగార్జున హోస్ట్ చేస్తుండగా హాట్ స్టార్ లో లైవ్ స్ట్రీమింగ్ కానుంది. శని ఆదివారాల్లో నాగార్జున ఆట ఆడించబోతున్నారు. అయితే ఆట మజాగా సాగాలంటే ఆడించేవాడు ఎంత హంగామా చేసినా పనికిరాదు. హౌస్ లో ఆటాడే వాళ్లే కీలకం. అంటే బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టబోయే కంటెస్టెంట్స్ ని బట్టి సీజన్ రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సీజన్ లో కామన్ ఆడియన్స్ కి అవకాశం కల్పిస్తూ అగ్ని పరీక్షను నిర్వహించి హౌస్ లో పంపడానికి సగం మందికి ముందుగానే రెడీ చేశారు. కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ గా ఈ సీజన్ సాగబోతోంది. అగ్ని పరీక్ష ద్వారా ఐదారుగురు కంటెస్టెంట్స్ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే సెలబ్రిటీలుగా వచ్చే కంటెస్టెంట్స్ లిస్టు బయటకు వచ్చింది. ఈ కంటెస్టెంట్స్ ఎంపికలో చాలానే ట్విస్టులున్నాయి. గత సీజన్ మాదిరిగానే నాలుగైదు వారాలు గడిచిన తర్వాత టూ పాయింట్ ఓ పేరుతో మరో ఐదారుగురిని హౌస్ లోకి పంపించబోతున్నారు. షోకి వచ్చే రెస్పాన్స్ ను బట్టి మార్పులు చేర్పులు ఉండబోతుండగా ఈ సీజన్ లో మన పచ్చళ్ళ పాప అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య ఎంట్రీకి ఓ రేంజ్ లో ప్లాన్ చేసింది బిగ్ బాస్ టీమ్. ఈమెని సెలబ్రిటీ కోటాలోనే హౌస్ లోకి పంపిస్తుండగా అందరిలా కాకుండా ఈమెని హౌస్ లోకి షో ఫ్లోని బట్టి పంపించబోతున్నారు. లిస్ట్ సంగతి అటు ఉంచితే ఇప్పుడు బిగ్ బాస్ ప్లాన్ అంటూ మరొకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ప్లాన్ ఏంటంటే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ లో తొమ్మిది మంది సామాన్యులు వర్సెస్ తొమ్మిది మంది సెలబ్రిటీలు షోగా నడవనుందని ప్రచారం జరుగుతోంది. అంటే ఇప్పటికే వైరల్ అయినట్టు ఈ బిగ్ బాస్ హౌస్ లో రెండు కొంపలు ఉండబోతున్నాయి. అందులో ఒక ఇంట్లో సామాన్యులుంటే మరొక ఇంట్లో సెలబ్రిటీలు ఉండనున్నారు. కొన్ని వారాల తర్వాత అందరినీ ఒకే ఇంట్లో వేస్తారనేది మరో మాట. ఇన్ని ప్లాన్లు చేసినా already Bigg Boss season nine Agnipariksha utter flop అయింది. కనీసం ఈ షోపై బజ్ లేకుండా పోయింది. మరి ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ అసలైన రియాలిటీ షో అయినా హిట్ అవుతుందేమో చూడాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.